ప్రియమైన భగవద్బంధువులారా, అనాది కాలంగా ఎదురు చూస్తున్నటువంటి హరిహర ధర్మక్షేత్ర ఆలయ ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని రవీంద్రనగర్ ఓల్డ్ హౌసింగ్ బోర్డు భక్తజనులందరి ఆధ్వర్యం లోపల విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల తొమ్మిది, పది, పదకొండు మూడు రోజుల్లో నిర్వహించడానికి ఆలయ కమిటీ వాళ్ళు తీర్మానించిండ్రు. ఈ విగ్రహ ప్రతిష్టాపనకి శబరిమల మాలికా పురోత్తమ ప్రధాన తంత్రి మురళీ నంబూద్రి గారు, ఆయన two thousand twenty three two thousand twenty four లోపల మాళికా పురోత్తమ ప్రధాన తంత్రిగా పనిచేసిండ్రు. వారి యొక్క బృందము దాదాపు ఏడెనిమిది మంది వాళ్ళు విచ్చేస్తున్నారు విగ్రహ ప్రతిష్టాపన కొరకి. ముఖ్యంగా ఈ ఆలయ నిర్మాణానికి వేణుగోపాల్ రెడ్డి గారు, ఆలయ కమిటీ అధ్యక్షులు, తర్వాత భార్య శ్రీధర్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు మొదలైనటువంటి వాళ్ళంతా ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయి ఉండొచ్చు, విశేషంగా కృషి చేసిండ్రు. అందులో వేణుగోపాల్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు కూడా ఆయన శ్రమ తీసుకొని ఈ ఆలయ నిర్మాణం తొందరగా నిర్మాణం అవ్వడానికి చాలా మటుకు కృషి చేసినటువంటి వ్యక్తుల లోపల ఒకరు. వీళ్ళందరి సమక్షం లోపల దేదీప్యమానంగా అయ్యప్ప స్వామి యొక్క దేవాలయము వెలుగొందుతుందని మనం ఆశిస్తాము. స్వామివారి యొక్క సపరివార దేవతల దేవతలతో పాటు మూలాలయం కూడా సంపూర్ణంగా సమాప్తి అయిపోయింది. పదకొండవ తారీఖు నాడు ఏడున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల లోపల ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. అలాగే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత, అమ్మవారు ధ్వజస్తంభ స్థాపనకి దే దేవ అలాగే గర్భగుడికి ఒక్కొక్క భక్తుడు రెండున్నర రెండు లక్షల రూపాయల విరాళంతో, రెండు రెండున్నర లక్షల విరాళంతో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గుడిని అలాగే నిర్మించడం జరిగింది. అట్లే ధ్వజస్తంభాన్ని కూర కో రవీందర్ గారు, అలాగే వారి కూడాలి కూడా కుడాల రవీందర్ గారు వారి ఫ్యామిలీ, అలాగే గర్భగుడిని వేణుగోపాల్ రెడ్డి గారు, తర్వాత వారి గౌరవ సత్యమణి జయశ్రీ గారి ఆధ్వర్యం లోపల, అలాగే గణపతి టెంపుల్ని వేణుగోపాల స్వామి వాళ్ళ ఆధ్వర్యం లోపల, అలాగే సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయాన్ని డాక్టర్ శ్యామ్ సుందర్ గారు, డాక్టర్ భూజాత గారి ఆధ్వర్యం లోపల, అలాగే నాగదేవతని హనుమాన్లు, పుష్ప, సంతోష్ చింతావర్, స్వప్న వాళ్ళ ఆధ్వర్యం లోపల, అలాగే బండి అశోక్ గారి ఆధ్వర్యం లోపల కూడా ఈ నిర్మాణ కార్యక్రమం మొత్తం చేపట్టడం జరిగింది. ఈ మహోత్సవానికి భక్తులందరూ కూడా విచ్చే విచ్చేసి స్వామివారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. విశేషమైనటువంటి రీతి లోపల ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. స్వామివారు అక్కడ వేంచేయడానికి మొట్టమొదటి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అది ఎవరో మనుషులు మానవ మాత్రులు ఊహించింది కాదు. స్వామివారి ప్రత్యేకంగా అక్కడ వేంచేసి ఆయన జరుపుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీర్వచనం. స్వామి శరణం, స్వామి శరణం.